నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించిన పట్టాల పంపిణీ, నిర్మాణాలు పలు జిల్లాలు పలు నియోజకవర్గాలలో జరుగుతున్న ఇంతవరకు కరీంనగర్ నియోజకవర్గంలో అమలు కాకపోవడం బాధాకరమైన విషయమని, ఇట్టి విషయంపై కరీంనగర్ జిల్లా అధికారులు కరీంనగర్ నియోజకవర్గంలో అర్హులైనటువంటి పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయించాలని ప్రజావాణిలో బీసీ పొలిటికల్ జేఏసీ కమిటీ తరపున కమిటీ సభ్యులతో కలిసి జేఏసీ కరీంనగర్ ఇన్ఛార్జ్ అఖిల్ పాషా జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కరీంనగర్ జిల్లా BC JAC political joint action committee తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఏదైతే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా గత కొన్ని సంవత్సరాలుగా మరి తీన్మార్ మల్లన్న టీం రూపంలో మరి గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి టీము మరి పేద ప్రజల పక్షాన కొట్లాడిందో, ప్రశ్నించిందో, మరి అదేవిధంగా గత కొన్ని రోజుల క్రితం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు మరి ఇక్కడున్న బీసీ జేఏసీ పొలిటికల్లో తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర వ్యాప్తంగా మరి విలీనం చేసినందున మరి ఈరోజు BC JAC political joint action committee తరఫున మేము ఈరోజు ప్రజావాణి కార్యక్రమంలో మరి పేదలకు జరుగుతున్న అన్యాయం పైన, మరి కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న అక్రమాలపైన, మరి అన్యాయం పైన కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అది ఏదైతే ఉందో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకం ఏదైతే ఉందో మరి ఇందిరమ్మ ఇండ్లది మరి ఈరోజు కరీంనగర్ కాన్స్టిట్యున్సీకి అమలు కాకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మరి మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారిని రిమూవ్ చేయడము కాంగ్రెస్ పార్టీ నుండి, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కానీ ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరీంనగర్ను మరి నిర్మించకపోవడము, దాంతోపాటు కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పేదలకు అన్యాయం జరగడం మాత్రము ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కరీంనగర్ జిల్లాలో మరి కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్న మరి పక్కపంటి మన మానకొండూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ వారు కూడా మరి దీనికి తప్పకుండా బాధ్యత వహించాలి. ఎందుకంటే మరి పేదలు ఎవరైతే ఉన్నారో ఇండ్లకు సంబంధించిన మరి ఎవరైతే ఇండ్లకు రావాలో మరి అర్హులు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వాళ్ళందరికీ ఇండ్లు తప్పకుండా మరి కలెక్టర్ గారు చొరవ తీసుకొని కేటాయించాలి. ఈ రాజకీయ నాయకుల అంతర్గత సమస్యల వల్ల పేదలైనటువంటి మరి ఇందిరమ్మ ఇండ్లకు అర్హులైనటువంటి పేదలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీ దుర్బుద్ధి రాజకీయాలు, మీ దురదృష్ట రాజకీయాలు పక్కన పెట్టి, మరి మంత్రుల పంచాయతీలు పక్కన పెట్టి, మరి ఎమ్మెల్యేల పంచాయతీలు పక్కన పెట్టి, మరి ఇన్ఛార్జీల పంచాయతీలు పక్కన పెట్టి తప్పకుండా ఇన్ఛార్జి మంత్రి కరీంనగర్ సంబంధించిన ఆయన కానీ, అదేవిధంగా మరి ఇక్కడున్న మరి ఎంపీ అభ్యర్థి కానీ, అదేవిధంగా మరి ఇంకా ఎవరైనా కానీ ఖచ్చితంగా మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు ఇప్పటికీ. మరి ముగ్గురు మంత్రులు కూడా కరీంనగర్ కాన్స్టిట్యున్సీ వైపు చూడకపోవడము, కరీంనగర్ కాన్స్టిట్యున్సీ అనేది పేదలకు తల్లిదండ్రి లేనటువంటి కాన్స్టిట్యున్సీగా మారడం మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పేసి మరొకసారి నేను గుర్తు చేస్తూ, తప్పకుండా ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ, అదేవిధంగా మన కరీంనగర్ జిల్లాలో ఉన్న మరి అధికారులు కానీ సోయి తెచ్చుకొని నిద్రలేచి తప్పకుండా కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ అర్హులైనటువంటి పేదలకు ఇందిరమ్మ ఇళ్లను కేటాయించి వారికి న్యాయం చెప్పాలని చెప్పేసి BC JAC joint action committee Karimnagar తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు మొహమ్మద్ అఖిల్ పాషా. నేను BC JAC joint action committee తరఫున మరి కరీంనగర్ ఇన్ఛార్జ్. మా సభ్యులతో కలిసి ఈరోజు మరి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.